ఏపీ క్యాడర్ ఐపీఎస్ అధికారి సిద్ధార్థ కౌశల్ రాజీనామా చేశారు. స్వచ్ఛందంగా ఐపీఎస్కు రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. పూర్తి వ్యక్తిగత కారణాలతో రాజీనామా చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఇది తన వ్యక్తిగత నిర్ణయం, ఎటువంటి ఒత్తిడి లేదన్నారు. కొన్ని కథనాల్లో వచ్చిన ఆరోపణలు పూర్తిగా నిరాధారణమైన పేర్కొన్నారు. రాజీనామాకు ఎలాంటి బలవంతం, వేధింపులు లేవని లేఖలో తెలిపారు. ప్రభుత్వానికి, సహచరులకు, ప్రజలకు సిద్ధార్థ్ కృతజ్ఞతలు తెలిపారు. ఏపీ క్యాడర్ ఐపీఎస్ అధికారి సిద్ధార్థ కౌశల్ రాజీనామా చేశారు. స్వచ్ఛందంగా ఐపీఎస్కు రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. పూర్తి వ్యక్తిగత కారణాలతో రాజీనామా చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఇది తన వ్యక్తిగత నిర్ణయం, ఎటువంటి ఒత్తిడి లేదన్నారు. కొన్ని కథనాల్లో వచ్చిన ఆరోపణలు పూర్తిగా నిరాధారణమైనని పేర్కొన్నారు. రాజీనామాకు ఎలాంటి బలవంతం, వేధింపులు లేవని లేఖలో పేర్కొన్నారు. ప్రభుత్వానికి, సహచరులకు, ప్రజలకు సిద్ధార్థ కౌశల్ కృతజ్ఞతలు తెలిపారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు. హరికృష్ణ.
రాజేంద్ర, 2012 బ్యాచ్ కి చెందినటువంటి ఐపీఎస్ అధికారి సిద్ధార్థ కౌశల్ ఈ రోజు వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నారు. తన పదవికి రాజీనామా చేస్తూ ప్రభుత్వానికి లేఖ పంపారు. అనంతరం మీడియాకు కూడా, అంటే తనపై వస్తున్నటువంటి కథనాలకు సంబంధించి పూర్తిగా వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తూ మీడియాకు కూడా ఓ లేఖ పంపారు. ప్రస్తుతం వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నటువంటి కంప్లీట్ గా ఇదంతా నా వ్యక్తిగతం, ఎటువంటి ఎవరి ఒత్తిడి కూడా లేదు. సో ప్రజలకైతే సేవలు అందిస్తాను, అవి ఏ మార్గం ద్వారా అన్నది మాత్రం ముందు ముందు నిర్ణయించుకుంటాను. ప్రస్తుతం మాత్రం తాను కేవలం ఎవరి ఒత్తిడి లేకుండా నా వ్యక్తిగత రాజకీయ కారణాలతోనే తాను రాజీనామా చేస్తున్నానని చెప్పేసి కూడా ఈ రోజు మీడియాకు పంపినటువంటి లేఖలో ఆయన రిలీజ్ చేశారు. 2012 బ్యాచ్ కి చెందినటువంటి ఈయన ఆంధ్రప్రదేశ్ క్యాడర్ కి, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత ఆ ఏపీ క్యాడర్ కి కూడా రావడం జరిగింది. అనేక ప్రాంతాలలో ఆయన ఐపీఎస్ అధికారిగా విధులు నిర్వహించారు. ముఖ్యంగా ప్రతి జిల్లాలో కూడా ఆయన పని చేసిన చోటల్లా కూడా తన మార్కు అంటే ఏదైతే అక్కడ ఉన్నటువంటి అసాంఘిక శక్తుల పైన కానీ, లేదా కంప్లీట్ గా ఇటు చోరీకి గురైనటువంటి సెల్ ఫోన్లకు సంబంధించినటువంటి మేళాను పెద్ద ఎత్తున నిర్వహించి వాటిని ఎవరైతే బాధితులు ఉన్నారో వారికి అందించేటటువంటి వారు దీన్ని ఆ పెద్ద ఎత్తున వైరల్ కూడా చేశారు. ప్రధానంగా శాంతి భద్రతలకు విఘాతం కలిగించకుండా ఉండేలా ప్రధానంగా ఆయన ఎన్నో చర్యలు కూడా తీసుకున్నారు. సో ఈ నేపథ్యంలోనే ఆయన ఒక్కసారిగా రాజీనామా నిర్ణయం తీసుకోవడం వెనుక పెద్ద ఎత్తున ఒక చర్చ అయితే నడుస్తోంది. ప్రస్తుతం ప్రభుత్వానికి ఆయనకు మధ్య అంతరం బాగా పెరిగిందని, సో ఈ నేపథ్యంలోనే ఆ వేధింపులు ఎక్కువయ్యాయని, ఆ వేధింపుల వల్ల భరించలేక తాను బయటికి వస్తున్నట్లుగా కూడా కథనాలు వచ్చాయి. కానీ ఈ కథనాలను ఆయనైతే పూర్తిగా కొట్టిపారేశారు. కంప్లీట్ గా నా వ్యక్తిగతంతోనే నేను రాజీనామా చేస్తున్నానని చెప్పేసి ప్రకటించారు. అయితే ప్రజలకైతే సేవలు చేస్తాను, ఆ త్వరలో అది ఏ రకంగా చేసేది మాత్రం త్వరలో ప్రకటిస్తానని చెప్పడం జరిగింది. రాజేంద్ర.